హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే మాకు బడ్జెట్ అనేది విషయం కాదు, మేము ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ల్యాండ్ కోసం చూస్తున్నాము, సిటీకి దగ్గరగా ఉండాలి, ఫ్యూచర్లో గ్రోత్ పరంగా చాలా చాలా బాగుండాలి అనుకునే వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో అదేవిధంగా ఎవరైతే స్కూల్స్ కోసం, కాలేజెస్ కోసం ల్యాండ్ కోసం చూస్తున్నాము, లేదంటే ఒక ఇండస్ట్రీ పెట్టడానికి ల్యాండ్ కోసం చూస్తున్నాము, లేదంటే ఒక సొసైటీ లాగా ఫామ్ చేయడానికి, అపార్ట్మెంట్ లాగా కట్టడానికి, సో వీటన్నిటికీ కన్వీనియంట్గా ఉండే 1 ఎకరం 79 సెంట్ల ల్యాండ్ అండి. అది కూడా 60 అడుగుల రోడ్డు ఫేసింగ్లో ఉంటుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ లాస్ట్ టైం కూడా ఆక్షన్లో సేల్కి వచ్చింది, బ్యాంక్ ఆక్షన్లో అనమాట. సో అప్పటికంటే ఇప్పుడు రేట్ బాగా తగ్గించారు, సగానికి సగం తక్కువ రేటుకి అయితే ఈ ప్రాపర్టీ వస్తుందండి. ఒక్కసారి ఈ ప్రాపర్టీ మీరు లైవ్లో విజిట్ చేస్తే ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూని మీరు ఎంక్వైరీ చేసిన తర్వాత ఖచ్చితంగా మీరు కూడా ఇదే మాట అంటారు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది Guntur city to Stambhalagaruvu road, మనకి బృందావన కాలనీ సెంటర్ అనమాట ఇది. సో ఈ సెంటర్ నుంచి మనం తురకపాలెం రోడ్డు వైపు అయితే వెళ్లాల్సి ఉంటుంది, మన పెద్దపలకలూరు రోడ్డు అండి. సో ఈ తురకపాలెం రోడ్డు మీకు ఒకసారి చూపిస్తాను చూడండి. సో ఇదంతా కూడా మనకి Brindavana colony centre ring road అనమాట. ఈ మెయిన్ సెంటర్ నుంచి చాలా దగ్గరగా ఉంటుందండి. మన గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి కేవలం 4 కిలోమీటర్ల దూరంలో అయితే ఈ ప్రాపర్టీ ఇప్పుడు సేల్కి వచ్చిందండి. సో ఇప్పుడు మనం ఇటు లోపలికి అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ రోడ్డు అనేది మనకి తురకపాలెం రోడ్డు వస్తుందండి, పెద్దపలకలూరు రోడ్డు. సో ఈ రోడ్లో మనకి మెయిన్ రోడ్డు ఫేసింగ్లోనే ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందండి. అది కూడా 1 ఎకరం 79 సెంట్ల ల్యాండ్ అండి. అంటే మనకి మొత్తము 8663 గజాలండి. మనకి ఇదంతా కూడా గజాల్లో కన్వర్ట్ అయి ఉంది. సో ఇప్పుడు మనకి గజం 8458 రూపాయలు చొప్పున సేల్కి వచ్చిందండి. సో చాలా మంచి offer sale అనమాట. సో బ్యాంక్ ఆక్షన్ కాబట్టి ఇంత మంచి ఆఫర్ అండి. సో ఇప్పుడు ఇది ప్రాపర్టీ మొత్తం బ్యాంక్ ఆక్షన్లో 7,26,75,000 రూపాయలకైతే సేల్కి వచ్చింది. ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది, మెయిన్ రోడ్డు ఫేసింగ్లో అయితే ప్రాపర్టీ ఉంటుంది కాబట్టి మీరు కమర్షియల్గా గోడౌన్స్గా వాడుకోవడానికి, లేదా ఇండస్ట్రీ పెట్టుకోవడానికి, లేదా స్కూల్స్కి, కాలేజెస్కి, లేదంటే ఒక అపార్ట్మెంట్ లాగా ప్లాన్ చేయడానికి, ప్లాట్స్గా డివైడ్ చేయడానికి అన్నిటికీ కన్వీనియంట్గా ఉంటుందండి. ఇక్కడ మార్కెట్ వాల్యూ అనేది గజం తక్కువలో తక్కువ 15,000 రూపాయల పైనే ఉందండి. సో లాస్ట్ టైం మనకి అప్రాక్స్ ఒక 9 కోట్ల వరకు బ్యాంక్ ఆక్షన్లో వచ్చిందండి. అప్పటికంటే ఇప్పుడు రేట్ కూడా బాగా తగ్గించారనమాట. సో చాలా మంచి ఆఫర్ సేల్ అండి, ఎవరు కూడా అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే కనుక స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. ఇందులో మెయిన్ ఇంపార్టెంట్ విషయం ఏంటంటే ఆక్షన్ టైం చాలా తక్కువ ఉందండి. సో పెద్ద ప్రాపర్టీ కాబట్టి నచ్చితే కనుక వెంటనే మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించడానికి ట్రై చేయండి. సో ఇదంతా కూడా మనకి ఏరియా పరంగా కమర్షియల్ ఏరియా అనమాట. మంచి ప్రైమ్ లొకేషన్ అండి, అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉంటుంది. గుంటూరు సిటీ కూడా చాలా దగ్గరగా ఉంటుందండి. ఒకసారి ఇప్పుడు మీకు ప్లాట్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఈ ప్లాట్ మనకి సేల్కి వచ్చిందండి. సో ఇక్కడే మనకి చైతన్యకి సంబంధించిన హాస్టల్స్ కూడా ఉండేవండి. ఇప్పుడు అవన్నీ కూడా వెకేట్ చేశారు. సో స్కూల్స్కి, కాలేజెస్కి దగ్గరగా ఉంటుంది, రెసిడెన్షియల్ జోన్లో ఉంటుంది, అపార్ట్మెంట్స్ అవి కట్టడానికి కూడా కన్వీనియంట్గా ఉంటుంది. ప్లాట్ అనేది చాలా బాగుంటుంది మెజర్మెంట్స్ పరంగా కూడా. సో మెయిన్ రోడ్ ఫేసింగ్లో ఉంది, అదేవిధంగా గజాల్లో కన్వర్ట్ అయింది కాబట్టి ప్రాపర్టీ అనేది ఖచ్చితంగా మీకు యూస్ఫుల్గా ఉంటుందండి. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి.
సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ గుంటూరుకు సంబంధించిన ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, విజయవాడ కూడా చేస్తుంటాం. సో తప్పకుండా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.